దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్ప నాకు ఇప్పటివరకు తెలియదు అండి బాబు నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించినప్పుడు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం ఎరుగు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళు దిష్టి దృష్టి తుప్పు తుప్పు అంటాము పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లిపుతురు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దృష్టిని తీసేసి వాళ్ళ ముందే ఇసిరిసిరేస్తుంటాము ఆ దిష్టి దిశని అన్నీ కూడా అదంత పెద్ద వాడని తెలియనే తెలియదు ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా ఇప్పుడు ఆ ఇరుగు దృష్టి పొరుగు దిష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగుంటోళ్ళు అదే పక్క కొంటు ఇరుగుపంట వాళ్ళంతా చిట్టి మీద మా మాది అంటావా అని ఊరాళ్ళంతి నీ నిబట్టి ఇంట్లో నుంచి బయటకు రానియో రెండు అడుగులు కూడా ఏనేయో మా వీధిలో ఎలా నడుస్తాడు మా ఇంటి ముందు ఎలా నడుస్తాడు అని చెప్పేసి అందరూ వచ్చేస్తారేమో బాబోయ్ నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ దిష్టి అనే పదం అంత పెద్ద ఓడని దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియాల ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద ఓడని తెలియక ఇన్ని రోజులు వాడుతూ ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమ్మలక్కలం అందరం కూడా పనికి మానవాళ్ళంతా మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి దేనికి మాట్లాడాలి తెలియదు దేనికి పట్టించుకోవాలో తెలియదు అమ్మ అక్కల జాగ్రత్త ఇంక నుంచి దిష్టి తీసేటప్పుడు కూడా ఇరుగుపంటూ కొరుగు అనుకుంటుండ్రీరు జరంతా గమనించుకోవాలని ఉండ్రీరు లేదంటే ఇంటి ముందు వచ్చి పడిపోతుంది మీ బిడ్డ ఇంట్లో నుంచి బయటకు మా ఇంటి ముందు కడిగేసి ఒప్పుకోమంటారా జర చూసుకోండి మళ్ళా